నమస్కారం, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. బాధితురాలు శిరీషాకు అండగా నిలిచిన సీఎం చంద్రబాబు 5 లక్షల రూపాయల చెక్కును బాధితురాలికి అందజేసిన కడపీడి టీడీపీ నాయకులు. ఎంపీ మాగుంట సంతకం ఫోర్జరీ కేసులో నెల్లూరు కోర్టుకు హాజరైన కాకాని మరో 14 రోజులు రిమాండ్ విధించిన న్యాయమూర్తి. ముగ్గురు వ్యక్తులపై దాడి చేసిన ఎలుగుబంట్లు, ఒకరికి తీవ్ర గాయాలు, మరో ఇద్దరి కోసం అధికారులు గాలింపు. చంద్రన్న బాట కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి ప్రభుత్వ స్థలాల జోలికొస్తే తాట తీస్తాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని వార్నింగ్. అంగన్వాడీ కార్యకర్తపై కత్తితో దాడి చేసిన వైసీపీ కోఆప్షన్ మెంబర్, తీవ్రంగా గాయపడ్డ నజియా ఆస్పత్రికి తరలింపు. అప్పు చెల్లించలేదని చెట్టుకు కట్టేసి దాడి చేసిన బాధితురాలు శిరీషాకు సీఎం చంద్రబాబు అండగా నిలిచారు. సీఎం ప్రకటించిన 5 లక్షల రూపాయల చెక్కును కడపీడి వికాస్ మర్మత్, టీడీపీ నాయకులు ఆమెకు అందజేశారు.
చిత్తూరు జిల్లా కుప్పం మండలం నారాయణపురంలో అప్పు చెల్లించలేదని కొందరు వ్యక్తులు ఓ మహిళను చెట్టుకు కట్టేసి కొట్టిన విషయం విదితమే. ఈ విషయం రాష్ట్రంలోనే సంచలనంగా మారింది. ఘటనపై సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు. బాధితురాలి శిరీషకు 5 లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. ఈ సందర్భంగా బాధితురాలికి కడపీడి వికాస్ మర్మత్, టీడీపీ నాయకులు 5 లక్షల చెక్కును అందజేశారు. బాధిత మహిళ శిరీషకు మున్సిపల్ పరిధిలో 50 సెంట్ల భూమిని కేటాయించినట్టు టీడీపీ మున్సిపాలిటీ అధ్యక్షుడు రాజ్ కుమార్ ప్రకటించారు. ప్రతిపక్షాలు అనవసరంగా రాజకీయంగా వాడుకోవాలని చూడడం సిగ్గుమాలిన చర్య అని మండిపడ్డారు. బాధిత మహిళకు సాయంగా ఉండాల్సింది పోయి ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం సిగ్గుచేటన్నారు. సంఘటన తెలిసినప్పటి నుంచి ప్రభుత్వం, సీఎం చంద్రబాబు, హోంమంత్రి, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, స్థానిక నాయకులు బాధిత కుటుంబానికి అండగా నిలిచారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సర్వేపల్లి రిజర్వాయర్లో ఎంపీ మాగుంట సుబ్బరామిరెడ్డి సంతకం ఫోర్జరీ కేసులో సిట్టి విచారణ కూడా కొనసాగుతోంది. ఈ కేసుకు సంబంధించి బుధవారం నెల్లూరు కేంద్ర కారాగారంలో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని నెల్లూరు కోర్టుకు తీసుకొచ్చారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ వ్యవహారం ఓ కొలిక్కి రాకముందే కేసుల మీద కేసులు ఆయనకు చుట్టుముడుతున్నాయి. వాటిని వేగవంతంగా పూర్తి చేసి ఆయా కేసుల్లో శిక్ష పడేలా చేయాలని యంత్రాంగం చకచకా విచారణ చేపడుతున్నారు. ఒక కేసు తర్వాత మరో కేసు గోవర్ధన్ రెడ్డిని సైతం ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఇప్పటికే కాకాని రుస్తుం మైనింగ్ కేసులు, అట్రాసిటీ కేసుల్లో రిమాండ్లో ఉన్న కాకానీపై సోషల్ మీడియా వేదికగా సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు, ఆయన ప్రతిష్టకు భంగం కలిగేలా చిత్రాలను మార్ఫింగ్ చేసి పోస్టు చేయడంపై సిఐడి కేసు నమోదు చేసి విచారణ చేపట్టింది. ఇటీవలే ఆయన్ను గుంటూరు సిఐడి కోర్టుకు కూడా తరలించారు. మళ్లీ ఆయనపై సర్వేపల్లి రిజర్వాయర్లో ఎంపీ మాగుంట సుబ్బరామిరెడ్డి సంతకం ఫోర్జరీ కేసులో సిట్ విచారణ కూడా కొనసాగుతోంది. ఈ కేసుకు సంబంధించి బుధవారం నెల్లూరు కేంద్ర కారాగారంలో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని నెల్లూరు కోర్టుకు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఉదయం 11 గంటల నుంచి నెల్లూరు కోర్టులో పెద్ద ఎత్తున పోలీసు బలగాలను మోహరించారు. కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. కాకాని కోర్టుకు వస్తున్నారన్న విషయం తెలుసుకుని సర్వేపల్లి నియోజకవర్గం వైసీపీ నేతలు, కార్యకర్తలు, కాకాని అభిమానులు పెద్ద ఎత్తున కోర్టు వద్దకు చేరుకున్నారు. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు పర్యవేక్షణలో గట్టి చర్యలు చేపట్టారు. కాకాని కోర్టుకు రావడంతో అందరూ ఆయన్ను పలకరించే ప్రయత్నం చేశారు. కాకాని కూడా చిరునవ్వుతో అందర్నీ విష్ చేస్తూ తన లాయర్లతో మాట్లాడుతూ కోర్టులోకి వెళ్లారు. ఈ కేసుకు సంబంధించి సుమారు గంటకు పైగా వాదనలు జరుగుతున్నాయి. ముగ్గురు వ్యక్తులపై 2 ఎలుగుబంట్లు దాడి చేశాయి. వీరిలో ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. మరో ఇద్దరి కోసం ఫారెస్ట్ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం మొక్కలపాడు గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులు వెలుకొండ అటవీ ప్రాంతంలో కలప కోసం వెళ్లారు. వీరిపై 2 ఎలుగుబంట్లు ఒక్కసారిగా దాడి చేశాయి. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు అటవీ ప్రాంతానికి చేరుకున్నారు. ఎలుగుబంట్ల దాడిలో తీవ్రంగా గాయపడ్డ అంకయ్యను సుమారు 10 కిలోమీటర్ల వరకు అడవిలో జోలి కట్టి గ్రామస్తులు మోసుకొచ్చారు. తీవ్ర గాయాలైన అంకయ్యను అంబులెన్స్లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం కోసం తిరుపతికి తీసుకెళ్లారు. మిగిలిన ఇద్దరి కోసం ఫారెస్ట్ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఘటనపై బాధిత కుటుంబ సభ్యులు, వైద్యులు మాట్లాడారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రన్న పార్కుల బాట కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి నిర్వహించారు. స్థానిక నాయకులు, ప్రజలతో కలిసి ఆయన 14 పార్కులకి శంకుస్థాపన చేశారు. ప్రభుత్వ స్థలాల జోలికొస్తే తాట తీస్తానని, రౌడీ షీట్లు ఓపెన్ చేయిస్తానని కోటంరెడ్డి వార్నింగ్ ఇచ్చారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రభుత్వ ఆస్తులను కబ్జా చేయాలనుకుంటే తాట తీస్తానని, నియోజకవర్గంలో మీ ఆటలు సాగవని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తనదైన శైలిలో వార్నింగ్ ఇచ్చారు. నియోజకవర్గ పరిధిలోని 18, 19, 20వ డివిజన్లలో చంద్రన్న పార్కుల బాట కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఎమ్మెల్యేకి ఆయా డివిజన్ల నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక ప్రజలతో కలిసి 14 పార్కులకి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, 150 కోట్లు విలువ చేసే పార్కు స్థలాలను కబ్జాదారులకు చెందకుండా చేశామని, ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని కాపాడామని చెప్పారు. ఎన్నికలు లేని వేళ రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం అభివృద్ధే అజెండాగా ముందుకు సాగుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రన్న పార్కుల బాట పేరుతో ఈరోజు, రేపు, ఎల్లుండి 7 కోట్ల వ్యయంతో 29 పార్కుల అభివృద్ధికి శంకుస్థాపనలు. ఈ ఒక్కరోజే 14 పార్కులకి శంకుస్థాపనలు. ఈ ఒక్కరోజే 14 పార్కులకి శంకుస్థాపన. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం అన్ని రకాల చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుని పోతూ నేను కబ్జాదారులకి చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాను. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడైనా పార్కు స్థలాలు, రిజర్వ్ స్థలాలు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి ఫోర్జరీ డాక్యుమెంట్లు పెట్టి ఏదైతే ప్రజలను మోసం చేయాలనే రీతిలో మీరు కానీ వ్యవహరిస్తే చట్టం మీ పట్ల చాలా కఠినంగా ఉంటుంది.
సూపర్ 6 పథకాలు అమలు చేస్తూ ప్రతిపక్షాల విమర్శలకు సీఎం చంద్రబాబు దీటైన సమాధానం చెప్పారని AP inland water waste authority chairman doctor Z Sivaprasad తెలిపారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
గడచిన ఏడాదిలోనే సంక్షేమం, అభివృద్ధి పథకాలను రెండు అమలు చేసి ప్రతిపక్షాల విమర్శలకు సీఎం చంద్రబాబు ధీటైన సమాధానం చెప్పారని AP inland water ways authority chairman doctor Z Sivaprasad తెలిపారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్ఎస్ మాట్లాడుతూ బీసీలపై దాడులు చేయాలంటే వణుకు పుట్టేలా బీసీ రక్షణ చట్టం విధి విధానాలను కూటమి ప్రభుత్వం రూపుదిద్దుతోందని చెప్పారు. కూటమి ప్రభుత్వ ఏడాది పాలన బీసీలకు స్వర్ణయుగం అని అన్నారు. సూపర్ 6 పథకాలన్నీ త్వరలోనే పూర్తి చేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక్క ఏడాది కాలం గడిచింది. ఈ సందర్భంగా ప్రభుత్వం ఏర్పడ్డ తొలి రోజు తొలి సంతకం నుండి నిన్నటి తల్లికి వందనం వరకు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలని కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఇవన్నీ జరిగే పనులేనా అని చెప్పి హేళన చేసినటువంటి వారికి ధీటుగా తన అభివృద్ధి పనులతోనూ అమలవుతున్నటువంటి సంక్షేమంతోనూ సమాధానం చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. బీసీ కులాలు, బలహీన వర్గాలు, బడుగులకు మరీ ముఖ్యంగా అందిస్తున్నటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని మేమందరం కూడా ఒకసారి మననం చేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి మా యొక్క హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఈరోజు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ కుల సంఘాల నాయకులు, తెలుగుదేశం పార్టీ సాధికారక కమిటీ సభ్యులు, నాయకులు అందరం కూడా ఈరోజు సమావేశం. ఇక్కడ అన్ని కులాలకు ప్రాతినిధ్యం వహించేటువంటి బీసీలు, బడుగులు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుల పెద్దలందరూ, కుల నాయకులందరం కూడా ఈరోజు ఇక్కడికి సమావేశమై వారికి, వారి ప్రభుత్వానికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలను తెలియజేసుకుంటూ.
చిత్తూరు పట్టణాన్ని పోలీసులు డ్రోన్ నిఘాతో జల్లెడ పట్టారు. బహిరంగ ప్రదేశాలు, మహిళల రద్దీ ప్రాంతాలపై ప్రత్యేక నిఘా ఉంచారు. మహిళల భద్రతే ధ్యేయంగా చిత్తూరు పోలీసులు పనిచేస్తున్నారని ఎస్పీ మణికంఠ చందోలు చెప్పారు.
మహిళల భద్రతను చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇందులో భాగంగా చిత్తూరు పట్టణంపై డ్రోన్తో నిఘా పెట్టారు. ఉదయం, సాయంత్రం సమయాల్లో వాకింగ్కు వెళ్లే మహిళల భద్రతను దృష్టిలో ఉంచుకుని ఆయా ప్రాంతాల్లో డ్రోన్ల సహాయంతో కట్టుదిట్టమైన నిఘా ఏర్పాటు చేశారు. Chittoor sub division DSP Sainath పర్యవేక్షణలో 1వ పట్టణ ఇన్స్పెక్టర్ మహేశ్వర్ నేతృత్వంలో పోలీసు సిబ్బంది వివిధ ప్రాంతాల్లో మహిళల రక్షణ కోసం తమ సేవలు అందిస్తున్నారు. మహిళల భద్రతే ధ్యేయంగా చిత్తూరు పోలీసులు పనిచేస్తామని, ఏమైనా అనుమానాస్పద కదలికలు ఉన్న సందర్భాల్లో వెంటనే గుర్తించి పోలీసులు తక్షణమే స్పందించేలా ఉపయోగపడుతుందని ఎస్పీ పేర్కొన్నారు.
ఆదర్శ గ్రామంగా కందలవారిపల్లి గ్రామం ఎంపికైందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. ధర్తీ ఆబజాన్ భగీతరి అభియాన్ అవగాహన సదస్సులో ఆయన పాల్గొని ప్రసంగించారు.
తిరుపతి జిల్లా డక్కిలి మండలం కందలవారిపల్లి గ్రామంలో ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ విచ్చేశారు. మండల టీడీపీ నాయకులు, అధికారులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగుండ్ల మాట్లాడుతూ ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ కింద సుమారు 63,000 గిరిజన గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, 5 కోట్లకు పైగా ప్రజలు లబ్ధి పొందుతారని తెలిపారు. ఇందులో భాగంగానే తిరుపతి జిల్లా పరిధిలో 3 మండలాల్లో ఒక్కొక్క గ్రామం మాత్రమే ఎంపిక చేయడం జరిగిందన్నారు. అందులో డక్కిలి మండలంలో కందులవారిపల్లి గ్రామం ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్కి ఎంపికైందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, సుధీర్ రెడ్డి, తహసీల్దార్ శ్రీనివాసులు, ఎంపీడీఓ గుణశేఖర్, అధికారులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కందలవారిపల్లిని మన కేంద్ర ప్రభుత్వం ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది.
జిల్లాలో 3 వస్తే అందులో లక్కీరి మండలం కందలవారిపల్లికి ఒకటి రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ అందరూ ఎస్టీలు ఉన్నారు కాబట్టి ఎస్టీలని ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా వాళ్ళని అభివృద్ధి చేయాలి అంటుంది మన పైన.
నర్రవాడ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాల అమ్మవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని కళ్యాణాన్ని తిలకించి తరించారు.
నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాల అమ్మవారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడవ రోజు పసుపు కుంకుమ కార్యక్రమం అనంతరం అమ్మవారి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. అమ్మవారికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పట్టు వస్త్రాలను సమర్పించారు. ఉదయాన్నే అమ్మవారికి గురవయ్య నాయుడు దంపతులు అభిషేక కార్యక్రమాలు జరిపించారు. వేద పండితులు అమ్మవారి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. మాంగళ్య ధారణ గావించి మాంగళ్యాన్ని భక్తులందరికీ దర్శించే విధంగా దర్శన భాగ్యం కలిగించారు. ఈ కార్యక్రమాలను ఆలయ ఈవో ఉషశ్రీ పర్యవేక్షించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కావలి డీఎస్పీ శ్రీధర్, కలిగిరి సీఐ వెంకటనారాయణ, ఎస్ఐలు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ధర్మకర్తలి మండలి సభ్యులు, స్థానిక నాయకులు, భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అంగన్వాడీ కార్యకర్త నజియాపై వైసీపీ కోఆప్షన్ మెంబర్ అఖ్తర్ కత్తితో దాడికి పాల్పడ్డాడు. తీవ్రంగా గాయపడ్డ ఆమెను తన కుటుంబ సభ్యులు హుటాహుటిన స్థానిక వైద్యశాలకు తరలించారు. దౌర్జన్యానికి పాల్పడిన వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులతో పాటు టీడీపీ నేతలు డిమాండ్ చేశారు.
అంగన్వాడీ కార్యకర్తపై వైసీపీ కోఆప్షన్ మెంబర్ కత్తితో దాడికి పాల్పడిన సంఘటన చిత్తూరు జిల్లా కుప్పంలో చోటు చేసుకుంది. తీవ్రంగా గాయపడిన బాధితురాలిని కుటుంబ సభ్యులు స్థానిక వైద్యశాలకు తరలించారు. బాధితురాలు అంగన్వాడీ కార్యకర్త నజియా వివరాల మేరకు కుప్పం మండలం రాగిమనమిట్ట గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తగా నజియా బేగం గత 15 సంవత్సరాలుగా పనిచేస్తుంది. అయితే అదే గ్రామానికి చెందిన వైసీపీ కోఆప్షన్ సభ్యుడు అఖ్తర్ తరచూ వేధిస్తుండేవాడని బాధితురాలు బోరున విలపించింది. గతంలో తరచూ తనను బలాత్కారం చేసేందుకు ప్రయత్నించాడని, అన్నీ భరించిన అతని ఆగడాలు మితిమీరిపోయాయని తన ఆవేదన వ్యక్తం చేసింది. అయితే ఈ రోజు తాను గ్రామంలో ఉన్న సమయంలో తనను కావాలనే నీటి కోసం వేచి ఉన్న సమయంలో గొడవకు దిగాడని, వచ్చిన వెంటనే నీ అంతు చూస్తానని హెచ్చరించడం కాకుండా కత్తులతో దాడి చేసినట్టు బాధితురాలు తెలిపింది. అపస్మారక స్థితిలో ఉన్న ఆమెకు తన భర్త ఆసుపత్రికి తరలించారు. కాగా టీడీపీ సానుభూతి పరురాలు వైసీపీ నాయకుడి దాడిలో గాయపడిన విషయం తెలుసుకున్న టీడీపీ నాయకులు భారీ సంఖ్యలో ఆసుపత్రికి చేరుకుని బాధితురాలిని పరామర్శించారు. టీడీపీ నాయకులు మాట్లాడుతూ కుప్పంలో వైసీపీ నాయకుల దౌర్జన్యాలు పెరిగిపోయాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకా వారు అధికారంలో ఉన్నట్టు విచ్చలవిడిగా ప్రజలపై దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ ఘటనపై వెంటనే పోలీసులు చర్యలు తీసుకుని మహిళలపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
సార్, రాగమన్మిట్లో అంగన్వాడీగా పనిచేస్తున్న 15 సంవత్సరాల నుంచి వైసీపీ పార్టీ ఉన్నప్పుడు మా వైసీపీకి చెందిన అత్తరు అనేవాడు నేను టీడీపీ పార్టీ అనేసి అప్పుడప్పుడు వచ్చి నాకు వార్నింగ్ ఇచ్చేవాడు సార్. స్కూల్ నుంచి పని నుంచి తీసేస్తాననేసి వార్నింగ్ ఇచ్చేవాడు. మధ్య మధ్యలో ఇంటికి వచ్చి దౌర్జన్యం చేసేవాడు. మా ఇంటి లేకున్నప్పుడు దౌర్జన్యం చేసేవాడు సార్. నువ్వు బాగున్నావు అనేసి దౌర్జన్యం చేసేవాడు. నేను మా ఆయనకి చెప్తే మా ఆయన నేను చెప్తాను, నేను మాట్లాడుకుంటాను అనేవాడు.
రోడ్డు ప్రమాదాల నివారణకు వెంటనే అధికారులు చర్యలు చేపట్టాలని ఆత్మకూరు ఆర్డీఓ పావని ఆదేశించారు. ఏఎస్పేట క్రాస్ రోడ్డు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదాల ప్రాంతాలను ఆమె అధికారులతో కలిసి సందర్శించారు.
నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై తరచూ ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాలను ఆత్మకూరు ఆర్డీఓ పావని ఇతర శాఖల సిబ్బందితో కలిసి సందర్శించారు. ఏఎస్పేట క్రాస్ రోడ్డు వద్ద ఇటీవల 2 రోడ్డు ప్రమాదాలు జరిగిన ప్రాంతాలను ఆర్డీఓ పరిశీలించారు. ఈ ప్రాంతంలో తరచూ ప్రమాదాలు జరగకుండా శాశ్వత నివారణకు తీసుకోవాల్సిన చర్యల కోసం మంత్రి ఆనం ఆదేశాలతో రవాణా, police, R&B, national highway authority శాఖల అధికారులతో ఆమె చర్చించారు. ప్రమాద ప్రాంతాలను పరిశీలించిన అనంతరం ఆర్డీఓ ఆ ప్రాంతంలో వెంటనే ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
ఇక్కడ ఏఎస్పేట లొకేషన్ దగ్గర యాక్సిడెంట్స్ గురించి ఒకసారి ఇన్వెస్టిగేట్ చేయడానికి ఆర్ఎండ్బి వాళ్ళ తరపు నుంచి, ఎన్హెచ్ఐ తరపు నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ వాళ్ళ తరపు నుంచి, డిటీసీ గారు మోటార్ వెహికల్ వాళ్ళ తరపు నుంచి వచ్చాము. లాస్ట్ రెండు యాక్సిడెంట్స్ జరిగిన తీరు ఒకసారి గమనిస్తే, మొదటి యాక్సిడెంట్లో ఆటోలో మొత్తం 11 మందిని కూర్చోబెట్టారు. నలుగురు ఉండాల్సిన ఆటోలో 11 మందిని కూర్చోబెట్టడం వల్ల వాళ్ళు టర్నింగ్ తీసుకునేటప్పుడు కంట్రోల్ చేయకపోవడం వల్ల ఆపోజిట్ సైడ్ నుంచి వచ్చిన రోడ్డు, ఇక్కడ రోడ్లో 80 కిలోమీటర్ల స్పీడ్లో రావాల్సింది వాళ్ళు 120 కిలోమీటర్ల స్పీడ్లో రావడం వల్ల కొలిషన్ గట్టిగా జరిగింది.
గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించి రైతులకు సీసీఆర్సీ కార్డులు ఇస్తామని జిల్లా వ్యవసాయ అధికారిని సత్యవాణి తెలిపారు. సంఘంలో జరిగిన పొలం పిలుస్తోంది కార్యక్రమంలో ఆమె పాల్గొని రైతులకి పలు సూచనలు, సలహాలు చేశారు.
నెల్లూరు జిల్లా సంగం మండలం తలుపురుపాడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో వ్యవసాయ శాఖ అధికారి శశిధర్ పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వ్యవసాయాధికారిని సత్యవాణి పాల్గొన్నారు. రైతులకు పంటల సాగు, నీటి యాజమాన్య పద్ధతుల గురించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో రైతులు 3 లక్షల ఎకరాలలో వరి సాగు చేసే అవకాశం ఉందని పేర్కొన్నారు. అందుకు అవసరమైన ఎరువులు సిద్ధం చేస్తున్నామని, ఈ మేరకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం జరిగిందని తెలియజేశారు. గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించి రైతులకు సీసీఆర్సీ కార్డులు ఇస్తామని చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఇప్పటికే 3,99,000 రికార్డులు ప్యూరిఫికేషన్ చేయడం జరిగిందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ నాజునీస్, సంఘం సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, వ్యవసాయ శాఖ ఏడీఏలు నర్సోజీ, అనిత, వ్యవసాయ శాఖ అధికారి శశిధర్, వ్యవసాయ విస్తరణ అధికారి మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనకి నెల్లూరు జిల్లాలో 3.9 లక్షల ఎకరాలకి మనకి నీరు విడుదల చేయటం జరిగింది మే మాసంలో. దానికి తగ్గట్టుగా మనకి నెల్లూరు జిల్లాలో ఎడగారు అనేది మనము అన్ని ప్రాంతాల్లో నార్లు పోసుకోవడం జరిగింది. ఇప్పుడు దాదాపు 1,00,000 ఎకరాల దాకా నాట్లు కూడా అయిపోయినాయి. ఇప్పుడు నాట్లు జరుగుతూ ఉంది. మనకి దాదాపు ఇప్పుడు 3.9 లక్షల ఎకరాలకి నీళ్లు అందించిన కొన్ని కారణాల వల్ల రైతులు ఒక 3 లక్షల దాకా మనకి వరి వేసే అవకాశం ఉందని మేము అనుకుంటున్నాము. దానికి తగ్గట్టుగా మనకి ఎంత ఎరువులు కావాలనేది కూడా మనము అంతా క్యాలిక్యులేట్ చేసి మనకి కమిషనర్ కార్యాలయానికి పంపించడం జరిగింది. దానికి గాను ఈ మాసంలో మనకి 11,000 మెట్రిక్ టన్నులు యూరియాని ఇప్పటికి ఇవ్వటం జరిగింది. మరొకటి మన మద్రాస్ ఫర్టిలైజర్స్ నుంచి కూడా ఇప్పుడు రావాల్సి ఉంది. మన గోడౌన్లో ఉన్న 9,000 టన్నుల్లో మనం ఇప్పటికి అన్ని సొసైటీల్లో మనం పెట్టడం జరిగింది. ఈరోజు గోడౌన్లో కూడా మనకి యూరియా 1690 మెట్రిక్ టన్నులు ఉంది. అదేవిధంగా 350 మెట్రిక్ టన్నులు డిఏపి కూడా ఉంది. కానీ ఈ మాసంలో మనకి రావాల్సిన ఎరువులు వచ్చినాయి. మనకి నెక్స్ట్ మాసంలో కూడా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. యూరియాకి మిగతా ఎరువులకు కూడా ఎటువంటి కొరత లేదు. ఖచ్చితంగా మనకు కావాల్సినంత యూరియా తెప్పించి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ తర్వాత మనకి ఈ సీజన్లో జింక్ సల్ఫేట్ అనేది కూడా రైతులు ఎక్కువగా అడుగుతున్నారు. దానికి గాను మనము ఈ సంవత్సరం 32,300 సాయిల్ శాంపిల్స్ తీయటం జరిగింది.
సీఎం చంద్రబాబు మహిళల పక్షపాతి అని మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ తెలిపారు. తల్లికి వందనం పథకం అమలుపై 16వ డివిజన్లో ఆమె స్థానిక టీడీపీ శ్రేణులతో కలిసి పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు.
కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన తల్లికి వందనం అనే పథకం విద్యార్థులకు ఓ గొప్ప వరమని మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ తెలిపారు. తల్లికి వందనం పథకం అమలుపై హర్షం వ్యక్తం చేస్తూ నెల్లూరులోని 16వ డివిజన్ గుర్రాల మడుగు సంఘంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులతో ఆమె సంబరాలు చేసుకున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రులు లోకేష్, నారాయణ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. Thank you CM sir అంటూ ప్లకార్డుల చేతపట్టి ప్రదర్శించారు. స్థానిక టీడీపీ శ్రేణులు తల్లిదండ్రులతో కలిసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో చదువుకునే ప్రతి బిడ్డకు తల్లికి వందనం నిధులు అందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో 16వ division corporator Srikanth Reddy, division అధ్యక్షులు సాయి, యువత నాయకులు క్రాంతి, బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు, మహిళా టీం, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక పండగ, సూపర్ 6 ఏదైతే అమలు పరచాలా అనుకున్నారో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా సూపర్ 6లో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఏ ఏ ఉన్నాయో పెన్షన్స్ కానివ్వండి, ఆ గ్యాస్ కనెక్షన్స్ కానివ్వండి, దాంట్లో భాగంగా సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా ఏదైతే తల్లికి వందనం మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం చంద్రబాబు నాయుడు, మా ముఖ్యమంత్రి, మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడే ప్రకటించి ఆనాటి నుంచి ఈనాటి వరకు 2 రోజుల నుంచి కూడా అందరి తల్లుల ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయి. ఈరోజు మేమందరం కూడా చాలా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి ఒక బిడ్డకి ఇస్తానని చెప్పి ఆ బిడ్డకు కూడా 13,000 లెక్కన వేస్తూ అది ఒక సంవత్సరం ఒక బిడ్డకు పడితే ఇంకో సంవత్సరం ఇంకో బిడ్డకు పడే పరిస్థితి కనపడింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో, ఏదైతే మేమందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి చెప్పామో, ప్రజల ముంగిటకి వెళ్ళి ఏదైతే సూపర్ 6 రాబోతుందని చెప్పామో అవన్నీ ఒకటి మీద ఒకటి అమలు పరుస్తూ వస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి మోస ప్రభుత్వం కాదు ఇది. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ప్రజల ముందుకే ఉంటున్నాం. ప్రజలకి అభివృద్ధి సంక్షేమ పథకాల్ని వాళ్ళ ముంగిటికి తీసుకెళ్ళడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి thank you CM sir.
AC నగర్లోని మల్లెల సంజీవయ్య హైస్కూల్లోని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి సందర్శించారు. నెల్లూరు నగరంలోనే ఈ స్కూల్ని ఉత్తమ హైస్కూల్గా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. మల్లెల సంజీవయ్య హైస్కూల్ని నగరంలోనే ఉత్తమ హైస్కూల్గా తీర్చిదిద్దుతామని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఏసీ నగర్లోని మల్లెల సంజీవయ్య హైస్కూల్ని ఆయన నుడా అధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ప్రభుత్వం అందించిన సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా మిత్ర పథకం కిట్లను ఆయన పంపిణీ చేశారు. అనంతరం కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ త్వరలో 11 లక్షల రూపాయలతో స్కూల్ గ్రౌండ్ను లెవెలింగ్ చేసి పిల్లలకు ఆట పరికరాలను ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ప్రస్తుతం నా సతీమణి సంధ్య స్కూల్ను దత్తత తీసుకుంటుందని, స్కూల్ను నెల్లూరు నగరంలోని ఉత్తమ స్కూలుగా తీర్చిదిద్దుతామని ప్రకటించామన్నారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి సతీమణి సంధ్య, మాజీ కార్పొరేటర్ ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్, ప్రధానోపాధ్యాయుడు మురళీకృష్ణ, ఉపాధ్యాయులు, తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొన్నారు.
వాళ్ళ ఎమ్మెల్యే కావాలండి, కూడా ఎమ్మెల్యేకి కాబోయే ఎమ్మెల్యే గారికి ఆల్ the best. ఈ స్కూలు నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు మల్లెల రామయ్య గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఆనాడు 20 లక్షల అమౌంట్ అనుకుంటా. అప్పట్లో 20 లక్షలు అంటే చాలా ఎక్కువ. దండవరం సేతురామరెడ్డి ఒక ఫ్రీడమ్ ఫైటర్, ఆయన తీసుకుని ఏ స్కూల్ పెట్టాలని చెప్పేటప్పుడు నాకు కూడా తెలియదు. ప్రసాద్ నాకాడ నేరుగా వచ్చి అర్జెంటుగా నువ్వు సేతురామరెడ్డి గారితో మాట్లాడవా, మన స్కూల్ కట్టించుకుందాం అన్నాడు. నీ సేతురామతో మాడా, సార్ మా ఊరు ఒకటే కదా, మీరు ఇక్కడ చేద్దామంటే తప్పకుండా నీ స్కూలే చేస్తాను చూసి ఆయన ఇక్కడ దీన్ని ఆ రోజు కట్టించడం జరిగింది. దాని తర్వాత అంచెలంచెలుగా ఈ స్కూల్ పెరగటం, దీన్ని మా మిస్సెస్ దీన్ని అడాప్ట్ చేసుకోవడం అని చెప్పి ఆమె అనుకోవడం, పోయినసారి ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు హైమావతి గారు ఈ రోడ్లు వర్షానికి రోడ్లు నీళ్ళని లోపలికి వస్తున్నాయి, ఒక ఒక అడుగు లోతు పిల్లలు వెళ్ళాల్సి వస్తుందంటే అది మనమే చేయిస్తాం, నుడా చేయిస్తుందని మేము దాని టెండర్ 11 లక్షలు టెండర్ పిలిచి పిల్లల ఆట వస్తువులు కూడా అన్ని పెట్టాం. రేపు ఒక వారం 10 రోజులు అది కూడా పని పూర్తి అయిపోద్ది. అదైన తర్వాత ఏ రూమ్ వస్తుందో అది కూడా మా డిఈ గారిని చూడమన్నాను, అది పూర్తి అయిపోతుంది. ఈ స్కూల్ని జిల్లాలో నెంబర్ 1 చేయాలని కోరిక మాకు. తప్పకుండా మంచి పిల్లలు, మంచి హెడ్ మాస్టర్లు, మంచి టీచర్లు ఉన్నారు. కొంతమంది టీచర్లు సాలరీ అంటున్నారు. మంత్రి నారాయణ గారితో మాట్లాడి అది కూడా ఫిలప్ చేస్తాం. అదే రకంగా ఈరోజు మొత్తం తల్లికి వందనం బ్రహ్మాండంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నాం. ఇంతమంది ప్రభుత్వంలో ఒకరికి ఇచ్చేది కాదు. అదే రకంగా ఆయన చెప్పిన ప్రకారం అందరికి ఇచ్చారు.
ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో రామచంద్రాపురం గ్రామంలో వాలీబాల్ కోర్టుని ప్రారంభించుకోవడం జరిగిందని మత్స్యకార నాయకులు ఆవుల వాసు తెలిపారు. వాలీబాల్ కోర్టుని ఆయన గ్రామ కాపులు యువతతో కలిసి ప్రారంభించారు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామచంద్రపురం గ్రామంలో వాలీబాల్ కోర్టు ప్రారంభోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మత్స్యకార నాయకులు ఆవుల వాసు విచ్చేశారు. గ్రామానికి విచ్చేసిన వాసుకి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న అనంతరం ఆయన వాలీబాల్ కోర్టును ప్రారంభించారు. ఈ సందర్భంగా వాసు మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో నేడు రామచంద్రపురం గ్రామంలో వాలీబాల్ కోర్టును ప్రారంభించుకోవడం జరిగిందని అన్నారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మత్స్యకార గ్రామంలో యువత చెడు వ్యసనాలకు బానిసలవుతున్నారని, మత్స్యకార గ్రామాలపై ప్రత్యేక శ్రద్ధ వహించి యువతకు క్రీడా ప్రాంగణాలను, ఆట వస్తువులను ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ప్రతి యువత క్రీడల పట్ల ఉత్సాహంగా ఉండి ముందుకు సాగాలన్నారు. ఇలాంటి వారి కోసం తమ ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాపులు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
బాధితురాలు శిరీషాకు అండగా నిలిచిన సీఎం చంద్రబాబు 5 లక్షల రూపాయల చెక్కును బాధితురాలికి అందజేసిన కడప ఈడీ టీడీపీ నాయకులు. ఎంపీ మాగుంట సంతకం ఫోర్జరీ కేసులో నెల్లూరు కోర్టుకు హాజరైన కాకాని మరో 14 రోజులు రిమాండ్ విధించిన న్యాయమూర్తి. ముగ్గురు వ్యక్తులపై దాడి చేసిన ఎలుగుబంట్లు, ఒకరికి తీవ్ర గాయాలు, మరో ఇద్దరి కోసం అధికారులు గాలింపు. చంద్రన్న బాట కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి ప్రభుత్వ స్థలాల జోలికొస్తే తాట తీస్తాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని వార్నింగ్. అంగన్వాడీ కార్యకర్తపై కత్తితో దాడి చేసిన వైసీపీ కోఆప్షన్ మెంబర్ తీవ్రంగా గాయపడ్డ నజియా ఆస్పత్రికి తరలింపు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.